హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో నేను డిజైన్ చేసిన కొన్ని డ్రెస్సెస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. లాస్ట్ టైం చెప్పాను కదా, మనకి ఖమ్మం నుంచి ఒకేసారి ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. అవి నేను ఇంకా డిజైన్ చేయలేదు, వచ్చి కూడా చాలా డేస్ అవుతుంది అని చెప్పేసి. సో అవన్నీ కూడాను కంప్లీట్ చేసేసాను అనమాట. మొత్తం 20 డ్రెస్సెస్, 20 డ్రెస్సెస్కి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి స్టిచ్ చేశాను. కొన్ని డ్రెస్సెస్కి మాత్రం రిపీట్ చేశాను అనమాట. ఇప్పుడు 20 మోడల్స్ స్టిచ్ చేయాలి అని అంటే మైండ్కి కూడా తట్టదు ఏ మోడల్కి ఏం డిజైన్ చేయాలి అనేది. అదే మీరు రిఫరెన్సెస్ 20 డ్రెస్సెస్కి 20 రిఫరెన్సెస్ పంపించేస్తే సింపుల్గా అయిపోతుంది. కొన్ని డ్రెస్సెస్ ఏంటంటే రిఫరెన్సెస్ పంపించారు, కొన్ని డ్రెస్సెస్కి పంపించిన వాటిని రిపీటెడ్ చేసేయమన్నారు. సో ఇప్పుడు ఈ డ్రెస్సెస్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీటిలో ఒక్క డ్రెస్ కూడా నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అనేది షూట్ చేయలేదు, ఎందుకంటే రీజన్ కూడా నేను షార్ట్స్లో షేర్ చేశాను కదా. ఇవి మన దగ్గరికి వచ్చి దగ్గర దగ్గర 2 మంత్స్ అవుతుంది. షూట్ చేద్దాం అనుకున్న టయానికి నాకు ఫ్రాక్ అదే క్లయింట్స్కి ఇవ్వడానికి లేట్ అయిపోతుంది, దానివల్ల కొన్ని వీడియోస్ అనేవి షూట్ చేయలేదు అని చెప్పేసి చెప్పాను కదా. సో డిజైన్ చేసినవైనా సరే మాకు మోడల్ ఎలా డిజైన్ చేశారు చూపించండి అని చెప్పేసి కమెంట్స్లో అడిగారు. సో ఇంక ఇవి ఎలానో ఇవాళ షిప్పింగ్ వెళ్ళిపోతున్నాయి అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ కలిపి ఒకేసారి షిఫ్ట్ చేసేద్దాం అనుకున్నాను. లక్కీగా ఏంటంటే ఇవి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి విజయవాడలో ఎంగేజ్మెంట్ ఉందంట, వాళ్ళ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ అంట. సో ఇంకెలానో ఇక్కడ వరకు వస్తున్నారు కదా, డైరెక్ట్గా మా ఇంటికి వచ్చి తీసేసుకోమని చెప్పాను. లొకేషన్ కూడా షేర్ చేశాను. సో ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. సో హ్యాండ్ ఓవర్ చేసే ముందు ఒకసారి మీకు కూడా ఏ డ్రెస్కి ఏ ఫ్యాబ్రిక్ ఏ మోడల్ డిజైన్ చేశాను అనేది ఒకసారి షేర్ చేసుకోవాలనిపించింది. ఇక్కడ నుంచి మనము వీడియో అనేది కంటిన్యూ చేసేద్దాము. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్, ఫ్యాషన్కి సంబంధించింది ఇట్లాంటివి చాలా వస్తూనే ఉంటాయి. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువగా వ్యూవర్స్ అనేది వెళ్ళి నా ఛానల్ ఇంకా గ్రో అప్ అవుతుంది అనమాట. సో నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది మంచి మంచి వీడియోస్ చేయాలని. ఇక్కడ నుంచి మన ఏమేమి డిజైన్ చేసామనేది స్టార్ట్ చేసేసుకుందాము. సో ఫస్ట్ ఈ డ్రెస్ అయితే చకాచక్ చెప్పేస్తాను అనమాట. నేను మీకు ఎక్కువ వీడియోని ల్యాక్ చేయను. సో కొంచెం వీడియో లెంత్ ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేస్తున్నాను కదా, ఎంతవరకు నేను చెప్పగలను అనేది నాకు ఒక పెద్ద ఐడియా లేదు. ఈ 20 డ్రెస్సెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాక్సిమం వీడియో చిన్నగా ఉండడానికి ట్రై చేస్తాను. కాకపోతే 20 డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఒకవేళ వీడియో లెంత్ అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లో స్టిచ్ చేశాను. ఏదైనా రిపీటెడ్ మోడల్ ఉంటే అది నేను స్కిప్ చేసేస్తాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి ఇప్పుడు నేను డిజైన్ చేసిన ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడాను ఓన్లీ 3 మీటర్స్ ఫ్యాబ్రిక్తోనే డిజైన్ చేశాను. ఒకే ఒక్క లాంగ్ ఫ్రాక్ మాత్రం 5 మీటర్స్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఇచ్చారు. దానికి రిలేటెడ్ మోడల్లో దానికి తగ్గట్టు డిజైన్ చేశాను. ఇప్పుడు నేను చూపించిన మోడల్స్ అన్నీ కూడాను 3 మీటర్స్తోనే అడ్జస్ట్ చేశాను అనమాట. ఎలా అడ్జస్ట్ చేశానో నాకే తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన 3 మీటర్స్కే రిఫరెన్సెస్ బేస్ చేసుకుంటే మినిమమ్ 4 or 5 meters పడుతుంది అనమాట వాళ్ళు ఇచ్చిన రెఫరెన్సెస్. బట్ మనం 3 మీటర్స్లో అడ్జస్ట్ చేయాలంటే గేర్ అనేది అసలు ఎక్కువ ఉండదు. జస్ట్ చూడడానికి ఏంటంటే కొంచెం మ్యాక్సీ టైప్ డ్రెస్లా ఉంటుంది అనమాట. రెడీమేడ్స్కి ఎలా గేర్ లేకుండా కొంచెం ట్రెండీగా ఉంటుంది, అలా వచ్చేసాయి అనమాట అన్నీ. సో ఇంకా ఈ ఫస్ట్ డ్రెస్ అయితే ప్రతి ఒక్క డ్రెస్ కూడా నీస్ వరకే ఉంటుంది. ఫ్లోర్ లెంత్ కానీ ఇంకా నీస్కి కొంచెం కిందకి కానీ అలాంటిది ఏమి ఉండదు. ప్రతి ఒక్క డ్రెస్ కూడా నీస్ వరకే ఉంటుంది. సో ఇది నార్మల్ ఫ్రాక్లా డిజైన్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ అనేది స్టిచ్ చేశాను. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అనేది స్టిచ్ చేశాను. అండ్ బాటమ్ పార్ట్ వైజ్ చూసుకుంటే ఇట్లా మొత్తం కుచ్చు పెట్టేశాను అనమాట. ఇట్లా వేస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కుచ్చు పెట్టేసి ఇట్లా స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్స్కి ఇట్లా బాహుబలి హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసి కింద చిన్న పట్టి ఒక 1.5 ఇంచ్ పట్టి అనేది వస్తుంది. బాహుబలి హ్యాండ్స్కి ఏంటంటే ఇంకా పెద్ద పట్టి వస్తుంది, 4 ఇంచెస్ వరకు వస్తుంది పెద్ద పట్టి. ఇది అందులోనే చిన్న మోడల్ అనమాట. పైన బాహుబలి టైప్లో వస్తుంది, కింద ఒక 1.5 ఇంచ్తో ఇట్లా పట్టి వచ్చేస్తుంది. ఇది చాలా సింపుల్గా డిజైన్ చేశాను. అయితే దీనికి మనం వేసిన లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్. ప్రతి ఒక్క డ్రెస్కి కూడాను క్రేప్ లైనింగ్ అనేది యూజ్ చేశాను. క్రేప్ లైనింగ్ కూడా 3 మీటర్స్ అనేది తీసుకున్నాను అనమాట. లైనింగ్స్ మనమే తీసుకున్నాము, ఎందుకంటే వాళ్ళు లైనింగ్స్ మెయిన్ ఫ్యాబ్రిక్స్ షిఫ్ట్ చేయాలంటే వాళ్ళకి వెయిట్ ఎక్కువైపోయి అమౌంట్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. అదే మనం తీసుకున్నాం అనుకోండి వాళ్ళకి అమౌంట్ తగ్గుతుంది కదా. సో ఇంకా అందుకనే లైనింగ్స్ అన్నీ కూడాను ప్రతి ఒక్క డ్రెస్కి నేనే తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ అనేది ఇలా స్టిచ్ చేశాను. అలానే నెక్స్ట్ ఈ ఫ్రాక్ అనమాట. ఈ ఫ్రాక్ని నేను మీకు షార్ట్స్లో ట్రయల్ వేసి చూపించాను కదా. సో నా ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది నేను ఏ ఫ్రాక్ని స్టైల్ చేసి చూపించాను అనేది. ఈ ఫ్రాక్ని అయితే నేను స్టైల్ చేసి చూపించాను. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ అనేది స్టిచ్ చేశాను. అలానే బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనేది స్టిచ్ చేశాను. సో ఇంకా హ్యాండ్స్కి ఇట్లా రఫుల్డ్ హ్యాండ్ అనేది స్టిచ్ చేశాను. హ్యాండ్స్కి రఫుల్డ్ హ్యాండ్స్ స్టిచ్ చేశాను. అలానే కింద ఈ పార్ట్ వచ్చేసి అంబ్రిల్లా విత్ ఫ్రిల్స్ అనేవి వచ్చాయన్నమాట. చూడండి, ఫ్రిల్స్ కూడా చాలా లాంగ్గా ఉంటాయి, మరీ దగ్గర దగ్గరగా ఉండదన్నమాట కుచ్చు. ఎందుకంటే మనకి ఇచ్చిన ఈ 3 మీటర్స్లోనే మోడల్ మొత్తం సెట్ చేయాలి కాబట్టి చాలా కష్టపడ్డాను అనమాట. ఎందుకంటే ఇచ్చిన ఫ్యాబ్రిక్ చాలా తక్కువ, మోడల్ చూస్తే మంచి ఎక్కువగా పట్టే ఫ్యాబ్రిక్ అనమాట. సో అది మనం కటింగ్ చేసేటప్పుడే కటింగ్ మంచిగా చేస్తేనే మనం వాళ్ళు మనకి ఇచ్చిన రెఫరెన్సెస్ని చక్కగా మనం మోడిఫై చేయగలం. సో అదే ఈ 3 మీటర్స్ ఫ్యాబ్రిక్లో నార్మల్ అంబ్రిల్లా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు, కానీ ఇట్లా అంబ్రిల్లా విత్ కింద ఫ్రిల్స్ అనేవి వచ్చాయి. సో ఇదే ఫ్రిల్స్ రఫుల్కి కూడా పెట్టారనమాట నేను. ఇది ఒక మోడల్.
అలానే ఇది ఒక డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం మల్టీ కలర్ పర్పస్ వచ్చింది. సో ఈ ఫ్రాక్స్కి అన్నిటికీ కూడాను కింద లెగ్గింగ్ కానీ చున్నీ కానీ అలాంటివి ఏమీ అవసరం లేదు. జస్ట్ వాళ్ళు కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ప్రిఫర్ చేశారు కాబట్టి చున్నీ లెగ్గింగ్ స్కిప్ చేసేస్తేనే మంచిదన్నమాట. సో ఈ ఫ్రాక్ వైజ్గా చూసుకుంటే ఫ్రంట్ వచ్చేసి ఇట్లా స్క్వేర్ నెక్ అనేది స్టిచ్ చేశాను. అండ్ నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఒక పెద్ద బౌ ఇచ్చాను అనమాట. సో ఇందులో కొన్ని మోడల్స్ వాళ్ళే రెఫరెన్సెస్ పంపించారు, కొన్ని మనం ఓన్గా డిజైన్ చేసామన్నమాట. ఇది వాళ్ళు పంపించిన రెఫరెన్స్ పిక్లో ఉన్న మోడలే. ఇట్లా బ్యాక్ సైడ్ పెద్ద బౌ వస్తుంది, ఫ్రంట్ సైడ్ సేమ్ అదే నెక్, బౌ అనేది రాదనమాట. సో ఇంకా హ్యాండ్స్ చాలా చిన్నగా బుట్ట చేతులు అనేవి స్టిచ్ చేశాను. కింద వచ్చేసి నార్మల్గానే బాటమ్ పార్ట్ అంబ్రిల్లా అనేది స్టిచ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇంకో మోడల్, ఇది వచ్చేసి ఫ్రంట్ స్క్వేర్ నెక్. ఆల్మోస్ట్ అన్నింటికి square neck, V neck, cut work ఈ 3 రిపీటెడ్ చేసేసాను అనమాట. రౌండ్ దేనికి స్టిచ్ చేయలేదు. సో స్క్వేర్ నెక్సే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉన్న ట్రెండ్ ఏంటంటే వీ నెక్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి వీ నెక్స్ కొన్నిటికి పెట్టాను. కట్ వర్క్స్ కూడా ఈ మధ్య బాగా ట్రెండీ అయినాయి కదా, అవి కొన్ని డ్రెస్సెస్కి పెట్టాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా స్క్వేర్ నెక్ అనేది స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి పాట్ నెక్, రౌండ్ వచ్చేసి పైన కింద పాట్ నెక్ వస్తుంది. చిన్న షార్ట్ హ్యాండ్స్, మినీ హ్యాండ్స్ అనమాట. జస్ట్ 3 ఇంచెస్ వస్తుంది. అలానే కింద వచ్చేసి ఇట్లా ఫ్రిల్స్ అనేవి పెట్టాను. చూసారా, మనకి ఇచ్చిన ఈ 3 మీటర్స్లోనే ఇక్కడ కూడా ఫ్రిల్స్ వచ్చాయి అండ్ ఇక్కడ కూడా ఫ్రిల్స్ వచ్చేటట్టు అడ్జస్ట్ చేసామన్నమాట. సో ఈ ఫ్రాక్ అనేది ఈ స్టైల్లో డిజైన్ చేశాను. డార్క్ రాణి కలరు. సో దీనిని మనం సింపుల్గా డిజైన్ చేశాను అనమాట. స్లీవ్లెస్ అనేది స్టిచ్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి హార్ట్ షేప్ అనమాట, ఇట్లా వస్తుంది కదా షేప్, ఆ షేప్ అనేది డిజైన్ చేశాను. బ్యాక్ నెక్ రౌండ్ అనేది స్టిచ్ చేశాను. పైన ఇంత ప్లెయిన్గా ఉంది కాబట్టి కింద బాటమ్ పార్ట్ కొంచెం ఫ్రిల్ ఎక్కువ వచ్చేటట్లు ట్రై చేశాను. నా ఫ్రిల్ చూసారా, వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి ఒక 15 ఇంచెస్ వరకు ఫ్రిల్ వస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఫ్రిల్ వస్తుంది. మీకు కనిపిస్తుంది వీడియోలో క్లియర్గా. సో ఇట్లా ఇచ్చాను అనమాట. ఎందుకంటే బాడీ పార్ట్ చాలా ప్లెయిన్గా స్టిచ్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్ హైలైట్ చేయలేదు, నెక్ ప్యాటర్న్స్ కూడా హైలైట్ చేయలేదు కాబట్టి కింద బాటమ్ పార్ట్ కొంచెం హైలైట్ చేద్దాం అనిపించింది. అందుకనే పైన సింపుల్గా కుట్టి కింద ఇలా డబల్ లేయర్ వచ్చేటట్లు కొంచెం లెంత్ ఎక్కువగా పెట్టాను అనమాట. ఇలా వస్తుంది ఈ ఫ్రాక్. ఇంకొక ఫ్రాక్, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. వీళ్ళు ఇచ్చిన అన్ని ఫ్యాబ్రిక్స్ వల్ల రెండు వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడాను కాటన్ మిక్స్ క్రేప్ అంటారు కదా, సిల్క్ మిక్చర్ క్రేప్ అంటారు కదా, ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని అవే అనమాట. ఈ ఫ్యాబ్రిక్స్ ఏవి కూడాను కాటన్ ఫ్యాబ్రిక్స్ కాదు. కాటన్ అంటే ఇది నాకు ఇట్లాంటివి 2 ఫ్యాబ్రిక్స్ ఇచ్చారు కాటన్ ఫ్యాబ్రిక్స్. అయితే ఇది కూడా 3 మీటర్సే, కాకపోతే ఇది పన్నా చాలా ఎక్కువ ఉంది. సో దానివల్ల నాకు ఇక్కడ మంచి గేర్ వచ్చింది. ఇక్కడ చూసారా, యోక్ పార్ట్కి front side square neck, back side square neck. So ఇక్కడ నేను ఏంటంటే యోక్ పార్ట్కి ఇట్లా నెక్ పార్ట్ దగ్గర ఇట్లా రఫుల్డ్ పెట్టాను. అదే రఫుల్డ్ హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేశాను, డబల్ డబల్ స్టిచ్ చేశాను. చూసారా, ఇలా డబల్ స్టిచ్ చేసేసాను. అలానే బాటమ్ పార్ట్ వైజ్ చూసుకుంటే ఇక్కడ గేర్ చూడండి ఎంత ఎక్కువ పెట్టానో, కుచ్చు కూడా చాలా చిన్నగా పెట్టా, కనిపిస్తుందా? కుచ్చు కూడా చాలా దగ్గరికి చిన్నగా పెట్టాను. పైన ఇక్కడ మాత్రం లైట్గా కుచ్చు కుచ్చుకి ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఉంది, బట్ కింద మాత్రం చాలా దగ్గరగా ఉంది, మీకు తెలుస్తుంది వీడియోలో. సో ఇది కూడా మనం 3 మీటర్స్ ఫ్యాబ్రిక్తోనే కుట్టాము. బట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ పన్నా అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల మంచి గేర్ వచ్చింది. కొన్ని ఫ్యాబ్రిక్స్కి పన్నాస్ ఎక్కువ ఉంటాయి కదా, అలాంటి ఫ్యాబ్రిక్స్కి ఏంటంటే మనం ఎలాంటి మోడల్ అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు. సో ఇది మనం ఇలా స్టిచ్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అవుట్ఫిట్. ఇది కూడా నేను షార్ట్స్లో ఒకసారి ట్రయల్ వేసి చూపించాను. సో ఇవన్నీ ట్రయల్ వేయాలంటే నాకు అంత టైం లేదు, అందుకనే ఇన్ని డ్రెస్సెస్లో 2 డ్రెస్సెస్ మాత్రమే ట్రయల్ వేసి చూపించాను, అవి కూడా షార్ట్స్లో. మిగతావన్నీ కూడాను మీకు ఇట్లా నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను అనమాట. ఇది ఫ్రంట్ వచ్చేసి కొంచెం హార్ట్ షేప్ టైప్లో వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్వేర్ నెక్ వస్తుంది. ఈ డ్రెస్లో హైలైట్ ఏంటంటే ఈ స్లీవ్సే అనమాట. నా దగ్గర ఈ కలర్, ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత పిక్చర్ ఉంది కదా, అది సైడ్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇంకా కింద బాటమ్ పార్ట్ వైజ్ చూసుకుంటే అంబ్రిల్లాకి ఎండింగ్ పార్ట్లో చూసారా కుచ్చొచ్చింది, లాస్ట్లో చిన్నగా పెట్టాను కానీ కనిపించినట్టు. బట్ లైవ్లో ఏంటంటే మనకి ఆ మోడల్ అనేది పర్టికులర్గా తెలుస్తుంది, అక్కడ ఒక మోడల్ పెట్టాము అనేది. చూడండి అంబ్రిల్లాకి చివరన ఎండింగ్ పార్ట్లో ఒక 3 ఇంచెస్ వరకు చిన్న ఫ్రిల్లులా పెట్టాను అనమాట. ఓకేనా, ఇది ఒక మోడల్లో స్టిచ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇది ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్. ఫ్రంట్ బ్యాక్ అంటూ ఏం పెద్ద వేరియేషన్ లేదు, కాకపోతే కొంచెం డీప్ ఎక్కువగా ఉన్నది వాళ్ళు ఫ్రంట్ ప్రిఫర్ చేస్తున్నారు, తక్కువగా ఉన్నది బ్యాక్ ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి ఇది డీప్ ఎక్కువగా ఉన్నది ఫ్రంట్ సైడ్, డీప్ తక్కువగా ఉన్నది బ్యాక్ సైడ్. రెండింటికి నేను స్క్వేర్ నెక్సే స్టిచ్ చేశాను అనమాట. అయితే ఇది కింద వచ్చేసి ఇట్లా ఫ్రిల్ పెట్టేశాను, బాటమ్ పార్ట్ మొత్తం ఇట్లా మంచిగా ఫ్రిల్ అనేది పెట్టాను. అండ్ బాడీ పార్ట్ వైజ్ చూసుకుంటే రఫుల్డ్ బాడీ పార్ట్ మొత్తం వస్తుంది అనమాట. అంటే ఎలా అంటే ఇక్కడతో స్టార్ట్ అయ్యి బ్యాక్ సైడ్ ఇక్కడ బాడీ పార్ట్తో ఎండ్ అవుతుంది, రఫుల్డ్ మొత్తం వస్తుంది. చూస్తున్నారా, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. అంటే దీనికి పర్టికులర్ స్లీవ్ అంటూ ఏముండదు, షోల్డర్ మీద నుంచే చెస్ట్ పార్ట్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ వేస్ట్ పార్ట్ వరకు రఫుల్డ్ అనేది ఒకటే లెవెల్లో వస్తుంది. అలా స్టిచ్ చేశాను అనమాట. ఇది ఒక మోడల్.
సో నాకు టైం లేక నేను వీడియో షూట్ చేయలేదు. ఎన్ని మోడల్స్ మిస్ అయిపోయారో అసలు ముందు నేను ఫీల్ అవుతున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్లో నేను స్టిచ్ చేశాను. మీకు వీడియో షూట్ చేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇద్దామన్నా నా దాంట్లో అసలు మెమరీ స్టోరేజ్ ఉండట్లేదు. ఇప్పటికీ నేను 2 మొబైల్స్ వాడుతున్నాను అనమాట యూట్యూబ్లో వీడియో షేర్ చేయడానికి. నాకు మెమరీ సరిపోకపోవడం వల్ల అదొక రీజన్ అనమాట. సో దానివల్ల కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఏ వీడియో ఆన్ చేద్దామన్నా మెమరీ ఫుల్ అని వస్తుంది, అసలు ముందు కెమెరా ఆన్ అవ్వట్లేదు. పాత వీడియోస్ డిలీట్ చేద్దాం అనుకుంటే పాత వీడియోస్ ఎడిటింగ్ అవ్వలేదు. సో అంత నాకు టైం లేక కొన్ని అలా వదిలేశాను. అలానే నెక్స్ట్ ఈ ఫ్రాక్ వైజ్గా చూసుకుంటే ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ అనేది స్టిచ్ చేశాను, బ్యాక్ రౌండ్ నెక్. సో ఇంకా స్లీవ్స్ వైజ్గా చూసుకుంటే చెప్పాను కదా, ఇప్పుడు మీరు దీని ముందు వీడియో చూసారు కదా, దీని ముందు ఫ్రాక్ సేమ్ అదే స్లీవ్, బట్ కింద మాత్రం ప్యాటర్న్ మార్చాను అనమాట. బాడీ పార్ట్ నుంచి కిందకి ఒక కుచ్చు వస్తుంది, మళ్ళీ అదే కుచ్చు కింద కూడా ఇట్లా స్టిచ్ చేశాను. ఇక్కడ చూసారా మీరు, గేర్ అంత ఎక్కువ ఉండదు, ఇంకా రావట్లేదు చూడండి. ఎందుకంటే మనం 3 మీటర్స్తోనే యూజ్ చేసాం కాబట్టి ఈ మాత్రమైన మోడల్ వచ్చేటట్లు డిజైన్ చేశాను నేను. ఇదొక ప్యాటర్న్లో డిజైన్ చేశాను. అలానే ఇదొక కలర్ అనమాట, లైట్ ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ అదే ప్యాటర్న్ అనమాట. ఇందాక నేను మీకు కాటన్ ఫ్యాబ్రిక్ చూపించాను కదా, సేమ్ అదే ప్యాటర్న్లో బాడీ పార్ట్ వరకు స్టిచ్ చేశాను. కింద మాత్రం జస్ట్ అంబ్రిల్లా స్టిచ్ చేసేసాను. నాకు ఇది క్లాత్ ఎక్కువగా సరిపోయినట్టు అనిపించలేదు, అందుకని కింద ఇట్లా అంబ్రిల్లా పెట్టేసి పైన మాత్రం ఇట్లా రఫుల్లా ఇచ్చేసాను అనమాట. ఇది ఒక ప్యాటర్న్. నెక్స్ట్ ఇది చూడండి, ఇది 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట. వీళ్ళు పంపించిన అన్ని ఫ్యాబ్రిక్స్లో కల్లా నాకు ఎక్స్ట్రా 5 మీటర్స్ క్లాత్ ఒకటి వచ్చింది. దానికి కూడా వాళ్ళు రెఫరెన్స్ పంపించారు. సో రెఫరెన్స్ వైజ్గానే మనం స్టిచ్ చేసామన్నమాట. కానీ రెఫరెన్స్ కంటే దీంట్లో ఇంకా బాడీ పార్ట్కి నేను కొన్ని యాడ్ చేశాను, బాగుంటుందని చెప్పేసి. ఇది 5 మీటర్స్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేశాను. ఫ్లోర్ అది కొంచెం లెంత్ కూడా ఎక్కువే వస్తుంది, ఫ్రాక్ లెంత్ కూడా ఇలా వస్తుంది అనమాట. అంటే మనం యాంకిల్ లెంత్ ప్యాంట్ కనిపించేటట్లు ఇలా వచ్చేస్తుంది. ఇది మోడల్ ఏంటంటే బాడీ పార్ట్కి నెక్ పార్ట్ దగ్గర చిన్న ఫ్రిల్ అనేది స్టిచ్ చేశాను. చూస్తున్నారా, స్క్వేర్ నెక్ చిన్న ఫ్రిల్ అనేది స్టిచ్ చేశాను. అదే ఫ్రిల్ ఇక్కడ స్లీవ్కి వస్తుంది అనమాట. జస్ట్ ఒక 1 ఇంచ్తో ఫ్రిల్ అనేది స్టిచ్ చేశాను. ఈ స్ట్రిప్కి ఫ్రిల్ అనేది ఇట్లా అటాచ్ చేశాను. సో ఇంకా కింద బాటమ్ పార్ట్ వైజ్ చూసుకుంటే టోటల్గా అంబ్రిల్లా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఈ క్లాత్తో ఒక 5 ఇంచెస్ కుచ్చు అనేది పెట్టుకొని ఇట్లా మనం స్టిచ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఒక లేయర్, ఇక్కడ ఒక లేయర్, చివరన ఫ్రాక్ చివరన ఇంకొక లేయర్ కనిపిస్తుందా? సో ఇది నాకు 5 మీటర్స్ క్లాత్ అనేది పట్టింది.
5 మీటర్స్ క్లాత్ అనేది పట్టింది. ఇది ఒక మోడల్ అనమాట. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రికే. నేను 2 కాటన్ ఫ్యాబ్రిక్స్ ఇచ్చారని చెప్పాను కదా. సో ఇది ఒక ఫ్యాబ్రిక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా జస్ట్ చిన్న వీ నెక్ ఇచ్చాను. అలానే బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ విత్ థ్రెడ్స్ అనేవి స్టిచ్ చేశాను. చిన్న మినీ స్లీవ్స్, అంబ్రిల్లాకి కింద ఇట్లా చిన్న కుచ్చు పెట్టాను అనమాట. నెక్స్ట్ ఈ ఆరెంజ్ కలర్ ఫ్రాక్ చూడండి. ఇది బాడీ పార్ట్ వైజ్గా చూసుకుంటే కాలర్ టైప్లో స్టిచ్ చేశాను, బట్ ఇది కాలర్ కాదు. మీరు సీతారామ మూవీ చూసే ఉంటారు కదా, అందులో బ్లౌజ్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, నెక్ వరకు పీటర్ ప్యాన్ నెక్. సో అలాంటి పీటర్ ప్యాన్ నెక్కే, బట్ నేను ఇక్కడ డిఫరెంట్ స్టైల్ అనేది స్టిచ్ చేశాను. వీ నెక్కి ఇట్లా స్క్వేర్ టైప్లో పీటర్ ప్యాన్ నెక్ అనేది స్టిచ్ చేశాను. కనిపిస్తుందా? చూడడానికి కొంచెం కాలర్ టైప్లో ఉంటుంది. చూడండి, ఇది పీటర్ ప్యాన్ నెక్ అంటారు అనమాట దీన్ని. ఫ్రంట్ ఇలా స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ పెద్ద మోడల్ పెట్టలేదు, రౌండ్ నెక్కే, చిన్న మినీ స్లీవ్స్. అండ్ కింద బాటమ్ పార్ట్ వైజ్ చూసుకుంటే అంబ్రిల్లా విత్ రఫుల్డ్ అనేది స్టిచ్ చేశాను ఇలా. సో ఇవి ఈ నెక్ ప్యాటర్న్స్ ఏంటంటే సెల్ఫ్కి సెల్ఫ్ వేస్తేనే బాగుంటుంది. మీరు వేరే కలర్ అంటే ఇప్పుడు ఈ ప్యాటర్న్లో ఏంటంటే వైట్ అండ్ ఆరెంజ్ ఉంది కదా, ఆరెంజ్ ఉంది కదా అని చెప్పేసి ఆరెంజ్ వేస్తే అంత లుక్ రాదు. సెల్ఫ్కి సెల్ఫ్ వేస్తేనే ఆ లుక్ అనేది బాగుంటుంది. ఓకేనా? ఇది ఒక మోడల్. ఇది కూడా ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనేది స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ మాత్రం ఇట్లా ఇంటూ షేప్లో స్ట్రిప్స్ టైప్లో ఉన్నాయి కదా, ఇది బ్యాక్ నెక్ ఇట్లా వస్తుంది. అలానే హ్యాండ్స్కి రఫుల్డ్ వస్తుంది అనమాట, చిన్న రఫుల్డ్, ఓన్లీ హ్యాండ్ పార్ట్ వరకే రఫుల్డ్ అనేది స్టిచ్ చేశాను. కింద బాటమ్ పార్ట్ వైజ్ చూసుకుంటే నార్మల్ కుచ్చు ఫ్రాక్ లాగా స్టిచ్ చేసేసాను. ఇలా ఇలా వస్తుంది. ఈ ఫ్రాక్ వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్. అయితే ఇక్కడ పైన చూడండి బౌ షేప్స్ అనేవి స్టిచ్ చేశాను. షోల్డర్ పార్ట్ దగ్గర ఇట్లా బౌ షేప్ అనేది స్టిచ్ చేశాను అనమాట. సో ఇక్కడ చూస్తున్న ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడాను కార్టూన్ బొమ్మలు వచ్చున్నాయి కదా. ప్యాటర్న్స్ అయితే బాగున్నాయి కానీ క్లాత్ నాకు అంత మంచిగా అనిపించలేదు, ఎందుకంటే అది సిల్క్ మిక్చర్ క్లాత్లా అనిపించింది. వీళ్ళు డైరెక్ట్గా సూరత్ నుంచి మన ఇంటికి అడ్రస్ కొరియర్ చేసేసారంట. సో ఇంకా నేనైతే డీటెయిల్స్ ఏం అడగలేదు. చాలామంది ఫ్యాబ్రిక్స్ ఎక్కడ తీసుకున్నారు అడగండి అంటున్నారు, కానీ నాకు ఇంకా అంత అవసరం రాలేదన్నమాట. డీటెయిల్స్ కూడా ఏం అడగలేదు. అడిగితే సూరత్ నుంచి అని చెప్పారు. అయితే ఇట్లా ఫ్రంట్ వచ్చేసి బౌ షేప్, బ్యాక్ సైడ్ వచ్చేసి నార్మల్గా స్క్వేర్ నెక్కే, పెద్ద మోడల్ ఏం లేదు దీనికి. అండ్ కింద ప్యాటర్న్ మాత్రం ఇలా స్టిచ్ చేశాను అనమాట.
డబుల్ కుచ్చు పెట్టాను. ఆల్రెడీ ఈ మోడల్ ఒక డ్రెస్కి స్టిచ్ చేశాను, బాటమ్ పార్ట్కి సేమ్ అదే దీనికి స్టిచ్ చేశాను. బట్ బాడీ పార్ట్ ఇట్లా ప్యాటర్న్ అనేది చేంజ్ చేశాను. సో ఇప్పుడు నేను డిజైన్ చేసిన ఈ డ్రెస్సెస్ అన్నీ కూడాను ఆల్మోస్ట్ అన్నీ కూడాను స్లీవ్లెస్సే ఉంటాయి. ఒక 2-3 డ్రెస్సులు అనుకుంటా చిన్న షార్ట్ హ్యాండ్స్ బుట్ట చేతులు పెట్టినట్టున్నాను, మిగతా అన్నీ కూడాను స్లీవ్లెస్. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా నాకు ఈ డ్రెస్ నెక్ మోడల్ బాగా నచ్చింది అని. నాకు నిజంగా బాగా నచ్చింది, చాలా డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. కానీ నాకు చాలా టైం పట్టేసింది ఈ డ్రెస్ డిజైన్ చేయడానికి. ఇక్కడ రఫుల్డ్ చూసారా, వీ నెక్లోనే రఫుల్డ్ వచ్చింది, అదే రఫుల్డ్ స్లీవ్స్కి వచ్చింది. మీరు ఇట్లాంటి మోడల్ స్టిచ్ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా జిగ్జాగ్ చేస్తేనే డ్రెస్కి హైలైట్ అవుతుంది. నార్మల్గా ఫోల్డింగ్ చేసి కుట్టు వేస్తే ఆ లుక్ వేరేలా ఉంటుంది, జిగ్జాగ్ చేసి స్టిచ్ చేస్తే ఈ లుక్ వేరేలా ఉంటుంది. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఆ రఫుల్డ్ ఆ కటింగ్లోనే ఉంటుంది అనమాట. మనం దీనికి చాలా వేరేలా కట్ చేయాలి, అసలు చెప్పడానికి కూడా కుదరదు. అయితే కింద బాటమ్ పార్ట్ వైజ్ చూసుకుంటే అంబ్రిల్లా తర్వాత కింద వచ్చేసి చిన్న కుచ్చు, ఎక్కడో ఒక 5-6 ఇంచెస్ గ్యాప్తో చిన్న చిన్న కుచ్చు పెట్టాను. కనిపించకపోవచ్చు, నాకు ఇది క్లాత్ అంతగా సరిపోలేదన్నమాట. ఎందుకంటే ఇక్కడ పైన పెట్టిన దానికి చాలా క్లాత్ పట్టేసింది, దగ్గర దగ్గర 1 మీటర్ క్లాత్ పట్టుండొచ్చు. ఎందుకంటే ఈ రఫుల్డ్ కూడా నార్మల్ రఫుల్డ్ కాదు, దీని కటింగ్ వేరేలా ఉంటుంది. సో ఇట్లాంటి మోడల్స్కి క్లాత్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. ఇది ఒక మోడల్. అండ్ నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూసుకుందాము. ఇది నీలం బ్లూ అంటారు కదా, ఈ కలర్ అనమాట. సో దీనికి నేను బాడీ పార్ట్ వైజ్ చూసుకుంటే స్క్వేర్ నెక్లోనే స్కాల్ప్ అనేది డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ మాత్రం స్క్వేర్ నెక్. ఈ మికీ మౌస్ హ్యాండ్స్ అంటారు కదా, అవి స్టిచ్ చేశాను అనమాట. అండ్ కింద చూసుకున్నారా, కింద బాటమ్ పార్ట్కి కొంచెం నాకు దీనికి గేర్ ఎక్కువే వచ్చింది, అంటే రఫుల్ ఎక్కువ వచ్చింది. ఆల్రెడీ పైన కుచ్చు పెట్టాను, కింద కూడా ఈ విధంగా రఫుల్ అనేది స్టిచ్ చేశాను. సో ఇలా వస్తుంది అనమాట. దీని మీద ఈ బొమ్మలు కూడా ఏంటంటే కాటన్ బొమ్మలు వచ్చి ఉంటాయి కదా మనకి ఎక్కువ, బార్బీ అవి వచ్చాయన్నమాట. సో ఇలా వస్తుంది. ఇది ఒక మోడల్లో స్టిచ్ చేశాను. ఆల్మోస్ట్ అన్ని కొంచెము ప్యాటర్న్స్ ఒకేలా ఉంటాయి, కొన్నిటికి బాడీ పార్ట్స్ ఒకలా ఉంటే కొన్నిటికి కింద బాటమ్ పార్ట్స్ ఒకలాగా, దీన్ని దానికి దాని దీనికి అట్లా సెట్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక ఫ్యాబ్రిక్, ఇది వాటర్ మిలన్స్ వచ్చున్నాయి ఈ ఫ్యాబ్రిక్ మీద. అండ్ ఈ మోడల్ అయితే ఫ్రంట్ వీ నెక్. ఇక్కడ చూసారా, ఇక్కడ వేస్ట్ పార్ట్ దగ్గర ఒక పెద్ద బౌల్ లాంటిది స్టిచ్ చేశాను అనమాట. ఇలా వస్తుంది. వేసుకుంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ లేకపోయినా నేను ఇక్కడ అక్కడక్కడ టాకాలు వేసేసాను పర్ఫెక్ట్ ఉండడానికి. కింద వచ్చేసి అంబ్రిల్లా విత్ ఇట్లా రఫుల్ అనేది స్టిచ్ చేశాను. అండ్ హ్యాండ్స్కి చిన్న షార్ట్ హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్లోనే రఫుల్ అనమాట. సో ఇలా వచ్చింది. ఇది ఒక ప్యాటర్న్.
అలానే నెక్స్ట్ ఇంకొకటి అయిపోయింది, దీంతో ఫైనల్ అనమాట. ఇంకొక డ్రెస్ ఉంది, దానికి నేను బటన్స్ కుడుతుంటే పైన ఉన్న క్యాప్ ఊడింది, దాన్ని గమ్ము పెట్టి అంటించాలని పక్కన పెట్టాను, అది కూడా చూపిస్తా ఇప్పుడు నేను మీకు. ఇది ఒక ప్యాటర్న్. ఇది వచ్చేసి నెక్ మొత్తం చిన్న రఫుల్డ్ పెట్టాను, స్క్వేర్ నెక్కే, స్క్వేర్ నెక్కి ఇట్లా రఫుల్డ్ పెట్టాను అనమాట. బ్యాక్ సైడ్ మాత్రం నార్మల్ స్క్వేర్ నెక్. దీనికి కూడా అంబ్రిల్లా విత్ రఫుల్డ్. దీంతో లాస్ట్ ఫైనల్ డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ ఏంటంటే నార్మల్గా స్క్వేర్ నెక్స్ పెట్టేసి రఫుల్ హ్యాండ్స్ పెట్టేశాను. ఇక్కడ పైన సెంటర్లో ఇట్లా కుచ్చు పెట్టి కుట్టాను కదా, నాకు ఇక్కడ ప్లెయిన్గా కాకుండా ఏదైనా బటన్స్తో హైలైట్ చేయాలనిపించింది. నా దగ్గర ఉన్న బటన్సే నేను 3 సెట్ చేశాను. 3 సెట్ చేస్తే ఇక్కడున్న బటన్ క్యాప్ అనేది ఊడిపోయి లోపల ఉండే మెయిన్ది ఉండిపోయింది. సో దానిని గమ్తో అంటించాలి ఇట్లా అన్నమాట. కింద బాటమ్ పార్ట్ ఇట్లా నార్మల్ ఫ్రిల్ అనేది పెట్టేశాను విత్ రఫుల్డ్. ఇక్కడ సెంటర్లో మాత్రం చిన్న కుచ్చు అనేది పెట్టి హైలైట్ చేశాను అనమాట. ఈ విధంగా స్టిచ్ చేశాను. అండ్ నెక్స్ట్ వీటితో పాటు ఇంకొక, అంటే ఇప్పటి వరకు ఈ 20 డ్రెస్సెస్ కంప్లీట్ అయిపోయినాయి. వీటితో పాటు నా దగ్గర ఇంకొక 2 డ్రెస్సులు ఉన్నాయి, అవి కూడా నేను రేపు షిఫ్ట్ చేసేస్తున్నాను, అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇందాక ఆల్రెడీ నేను మీకు షార్ట్స్లో షేర్ చేసి చూపించాను అనమాట ఈ రఫుల్డ్ లెహెంగా గురించి. ఇది కూడా ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇదిగోండి, ఇది రఫుల్డ్ లెహెంగా మెహందీ అండ్ హల్దీ ఫంక్షన్ అని చెప్పేసి మనల్ని అప్రోచ్ అయ్యారనమాట. వాళ్ళకి నేను 15th కల్లా షిఫ్ట్ చేసేవాలి, రేపు మార్నింగ్ షిఫ్ట్ చేసేస్తాను, ఒక 3 డేస్లో షిప్ అయిపోతుంది. మెహందీ అవుట్ఫిట్కి కలర్ ఒకటే చెప్పారు మనకి, మెహందీ థీమ్కి డిజైన్ చేయండి ఇంకా మీ ఇష్టం అని చెప్పేసి. నేను ఈ మెహందీ కలర్ని చూస్ చేశాను. ఈ ఫ్యాబ్రిక్ కూడా 2 షేడ్స్ ఉన్నాయన్నమాట, సింగిల్ షేడ్ లేదు. మీకు ఇక్కడ వీడియోలో తెలుస్తుందా, పైన ఒక షేడ్ కనిపిస్తుంది, కింద ఒక షేడ్ కనిపిస్తుంది. మెహందీలోనే చాలా షేడ్స్ ఉంటాయి. సో నేను ఈ 2 డిఫరెంట్ కలర్స్ని తీసుకొని స్కర్ట్ అండ్ దుప్పట్టాకి డిజైన్ చేశాను. స్కర్ట్ అండ్ దుప్పట్టాకి నాకు 18 మీటర్స్ ఫ్యాబ్రిక్ పడుతుంది. అంత ఎక్కువ ఫ్యాబ్రిక్ వాడుతున్నాను కాబట్టి స్కర్ట్ చూడడానికి ఎంత మంచి గేర్ వచ్చి ఇంత మంచి లుక్ వస్తుంది అనమాట. అండ్ దుప్పట్టా వచ్చేసి సేమ్ ఇదే ప్యాటర్న్లో డిజైన్ చేసుకుంటాము. 2.5 మీటర్స్ దుప్పట్టా ఖచ్చితంగా ఉంటుంది. దుప్పట్టా ఖచ్చితంగా 2.5 మీటర్స్ ఉంటుంది. హైట్తో ఏమి నేను దుప్పట్టా తగ్గించడం అలాంటిది ఏమి ఉండదు. ఖచ్చితంగా ఎవరికైనా 2.5 మీటర్స్ దుప్పట్టా, హైట్ ఉంటే ఇంకా ఎక్కువ పెడతాను కానీ 2.5కి మించి తగ్గదనమాట. దుప్పట్టా మొత్తం ఇట్లా 4 సైడ్స్ కూడాను రఫుల్డ్ వచ్చేస్తుంది. సో రఫుల్కి మొత్తం మంచిగా జిగ్జాగ్ అనేది చేసేస్తాను. ఇది దుప్పట్టా. అండ్ దీని మీదకి పేరప్ చేసిన బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట.
చాలామంది షార్ట్స్ పోస్ట్ చేయంగా ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అడిగారు, కానీ అసలు నేను షూట్ చేయలేదు. నాకు అసలు అంత టైం ఉండట్లేదండి. మ్యాక్సిమం మీకు వీడియోస్ కుట్టినవైనా చూపిద్దామని చెప్పి ఈ వీడియో స్టార్ట్ చేశాను నేను. అయితే ఈ బ్లౌజ్ చూడండి, ఈ ప్యాటర్న్ చాలామంది బాగుందని అన్నారు. ఈ ఫ్యాబ్రిక్ ఎక్కడ తీసుకున్నారని అడిగారు. ఇది నేను రమాకట్స్లో తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నప్పుడు ఒక చిన్న షార్ట్ని కూడా షేర్ చేశాను. ఇట్లా మెహందీ కలర్ అవుట్ఫిట్ తీసుకుంటున్నాను, దాని మీదకి ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అని చెప్పేసి. నాకు ఇది పర్ మీటరు 850 పడినట్టుంది. నాకు కొని ఒక 10 డేస్ అవుతున్నట్టుంది, 850నే పడినట్టుంది. ఇది ఫ్రంట్ స్లీవ్లెస్సే, చిన్న రఫుల్ని పెట్టాను అనమాట. ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసి పాట్ నెక్ వస్తుంది. ప్రతి ఒక్క బ్లౌజ్కి ప్యాడ్స్ అనేవి పెడతాను, అంటే ఖచ్చితంగా చెప్తారనమాట ప్యాడ్స్ యూజ్ చేసేవాళ్ళు. ఒకవేళ వద్దు అని అనుకుంటే అది కూడా చెప్తారు, అప్పుడు నేను స్కిప్ చేసేస్తాను. ఈ అవుట్ఫిట్ మాత్రం నేను వాళ్ళ మెహందీకి డిజైన్ చేశాను. సేమ్ అదే పర్సన్కి హల్దీకి అవుట్ఫిట్ అంట. సో ఈ రెడ్ కలర్ లెహెంగాని డిజైన్ చేశాను. సో ఇది ఒక లెహెంగా చూడండి, అసలు ఎంత బాగుందంటే ఆల్మోస్ట్ నేను ఈ లెహెంగా రెయిన్బోలో ఉండే కలర్స్ అన్నీ కూడాను స్టిచ్ చేసేసాను. ఆల్మోస్ట్ అన్నీ స్టిచ్ చేసేసాను. ఇంకా నాకు కంటిన్యూస్గా ఈ లెహెంగాస్ ఆర్డర్స్ ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇది ఒక లెహెంగా. సో ఇవన్నీ వాళ్ళు నేను షిఫ్ట్ చేసేవాలి, వాళ్ళది పెట్టుకున్నాను అనమాట. అయితే దీని మీదకి రఫుల్డ్ దుప్పట్టా వచ్చేసి ఇలా 2.5 మీటర్స్ దుప్పట్టా ఇలా రఫుల్డ్తో స్టిచ్ చేసేసాను. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఒక 75% కంప్లీట్ అయ్యింది. ఇంకా స్టిచ్ చేస్తున్నాను, మిషన్ మీద ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను ఎక్కడ వరకు స్టిచ్ చేస్తాను అనేది. కుదిరితే మోడల్ పక్కన రిఫరెన్స్ యాడ్ చేస్తాను చూడండి. చాలా ట్రెండీగా అనిపించింది నాకు. ఫ్రంట్ ఓన్లీ షోల్డర్ పార్ట్స్ వరకు ట్రాన్స్పరెంట్ వస్తుంది, వైల్డ్ ఓపెన్ అనమాట. ఎలా వస్తుందంటే మీకు చూడండి, ఇది ఇలా వచ్చేస్తుంది అనమాట. బాగా వైల్డ్ ఓపెన్, బట్ వర్స్ట్గా అయితే కనిపించదు, ఎందుకంటే మనకి నెక్ ఇక్కడ చెస్ట్ పార్ట్ పై వరకు ఉంటుంది. ఈ వైల్డ్ ఓపెన్ అనేది జస్ట్ ఆర్మ్స్ వరకు కనిపిస్తుంది అనమాట. అలానే అండర్ ఆర్మ్స్ వరకు వెళ్ళదు, జస్ట్ ఆర్మ్స్ వరకు. ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటే బ్లౌజ్ మనం ఎలా క్యారీ చేసినా మూవబుల్ కాదనమాట, అలా బాడీకి స్టిక్ అయిపోయి ఉంటుంది. సో అలాంటప్పుడు ఎలాంటి మోడల్స్ అయినా చక్కగా వేసుకోవచ్చు అనమాట. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్ అనేది డిజైన్ చేశాను. ఇది ఇంకా నేను ఒక హ్యాండే స్టిచ్ చేశాను, స్టిచ్చింగ్ అవుతుంది. ఈ లోపు వీళ్ళు కస్టమర్స్ వచ్చేస్తా అన్నారు కదా, ఈ లోపు మీకు వీడియోస్ అన్ని చూపిద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఆవిడ ఆల్రెడీ స్టార్ట్ అయ్యే ఉంటారు. టైం 2:33 అవుతుంది, 4 కల్లా వస్తా అన్నారు. మళ్ళీ నేను ఇప్పుడు అవన్నీ ఫోల్డింగ్స్ వేసుకొని మంచిగా ప్యాకింగ్ చేసుకోవాలి కదా, సో ఇంక అందుకనే బ్లౌజ్ని సగంలో ఆపేసి వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఈ లెహెంగాస్ని రేపు షిఫ్ట్ చేసేస్తాను. ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు ఏవైతే మీకు 20 పీసెస్ చూపించానో అవన్నీ కూడాను మేడం ఇప్పుడు ఇంటికి వచ్చి తీసుకెళ్తానని చెప్పారు. ఇవి కాకుండా మన దగ్గర ఇంకా ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి, అవన్నీ నేను స్టిచ్ చేయాలి.
సో అవి ఎలా స్టిచ్ చేస్తాను ఏంటా అనేది కూడా నేను మీకు ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? బాయ్.